Hello friends, welcome to Telugu lifestyle kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా పప్పు పచ్చిపులుసు. ఇది చాలా రుచిగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలాంటి ఇబ్బంది పడకుండా తొందరగా అయిపోతుంది. దీనికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి వేగనివ్వాలి. ఆవాలు, జీలకర్ర రెండు వేగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఈ మసాలా పప్పుకు ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లిలో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు వేగనివ్వాలి. ఇది వేగిన తర్వాత కరివేపాకు వేసి కొద్దిగా వేగనివ్వాలి. ఇలా ఇవన్నీ వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పును వేసి ఒక నిమిషం పాటు చిన్న మంట మీద కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకటిన్నర లేదా రెండు గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పప్పును అరవై లేదా డెబ్బై శాతం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత తగినంత కారం వేసి మరొకసారి కలిపి మూత పెట్టి మూడు లేదా నాలుగు నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం చేసుకునేది మసాలా పప్పు కాబట్టి ఇందులో మెయిన్ ఐటెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇది పచ్చి ధనియాల పొడి కాదండి. ధనియాలు వేయించుకొని అందులో కొన్ని లవంగాలు, కొన్ని ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క వేసి పొడి చేసుకుంటాను. ఈ పొడిని మసాలా పప్పుకి వాడుకుంటాను. ఇది వేయడం వల్ల పప్పుకి చాలా మంచి రుచి వస్తుంది. ఇప్పుడు ఈ మసాలా వేసి చివరగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. వేసిన మసాలా అంతా పప్పుకు పట్టేలా టూ మినిట్స్ చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికిన తర్వాత పప్పు దగ్గర పడుతుంది. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మసాలా పప్పు రెడీ అయినట్లే. ఇప్పుడు పచ్చి పులుసు. ఇది నోటికి పుల్లగా చాలా రుచిగా ఉంటుంది. ఈ పచ్చి పులుసుతో మన తిన్న ఆహారం త్వరగా జీర్ణమవుతుంది. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో చింతపండు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని పది నిమిషాలు నానబెట్టాలి. ఇలా నానబెట్టిన తర్వాత పులుపు సరిపోయేంత రసం తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టిన చింతపండు రసం వేయాలి. ఇప్పుడు ఈ రసంలోనే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కాల్చిన రెండు పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేసిన ఈ మిశ్రమంతోనే మంచి టేస్ట్ వస్తుంది. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసి ఈ చారు అంతా ఒక్కసారి కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే పచ్చి పులుసు రెడీ అయ్యింది. ఇది రైస్లోకి అలాగే ఫ్రై రెసిపీస్కి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారుగా మసాలా పప్పు పచ్చి పులుసు కాంబినేషన్. ఇలా మసాలా పప్పు పచ్చి పులుసు కాంబినేషన్లో ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తినేస్తారు. మీరు కూడా ఇలా మసాలా పప్పు పచ్చి పులుసు కాంబినేషన్ ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ రెసిపీ మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.